అందరికీ జయ శ్రీరామ్. శ్వేత అనే మహిళ ఇద్దరి పిల్లలతోటి హైదరాబాద్లో లింగంపల్లి దగ్గర అనుకుంటాను ట్రైన్ ఎక్కింది వైజాగ్ వెళ్ళడానికి. ఆమె భర్త వచ్చి స్వయంగా ఇద్దరు పిల్లల్ని ఆవిడని ఇద్దరిని ట్రైన్ ఎక్కించాడు. ట్రైన్ ఎక్కించిన తర్వాత అది S8 ఎక్కాల్సింది S3 ఎక్కిందట. ఆ విషయం తెలిసింది. తర్వాత ఏదో స్టాప్లో ట్రైన్ ఆగితే దిగి S8 ఎక్కబోయేటప్పటికి ట్రైన్ కదులుతుంది. పిల్లల్ని లగేజ్ ఎక్కించి ఆవిడ ఎక్కబోతూ జారి పిల్లల కళ్ళ ముందే అందరూ చూస్తూ ఉండగానే పట్టాల కింద పడి నుజ్జు నుజ్జు అయిపోయింది. న్యూస్లో వచ్చింది, అందరూ చూశారు, అందరికీ తెలుసు. ఇంతవరకు అయితే వీడియో చేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వీడియోలు చాలా ఉన్నాయి సోషల్ మీడియాలో. కానీ నేను ఈ విషయం గురించి కొంత ఖచ్చితంగా మాట్లాడాలనుకుంటున్నాను. ఎప్పటి నుంచో నాలో ఉన్న ఒక బాధ కూడా అదే. నేను యూట్యూబ్లోకి వచ్చేది 3వ సంవత్సరం. చాలా కార్యక్రమానికి, దేవాలయాలకు సంబంధించి, అలాగే హిందుత్వ చైతన్యానికి సంబంధించి పెట్టే ఈ కార్యక్రమాలు కానివ్వండి, మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, నన్ను చాలామంది ఇన్వైట్ చేస్తుంటారు. ఫలానా సభ జరుగుతుంది, మీరు కూడా రావాలి అనేసి ఎన్నోసార్లు. నేను అసలు ఇంతవరకు ఆల్మోస్ట్ బయటికి వెళ్ళలేదని చెప్పాలి. ఒక కడప కార్యక్రమం జరిగింది, మీకు తెలుసు కదా, దానికి ఎలాగో వెళ్ళాను, అది కష్టం మీద. ఇద్దరు పిల్లల్ని తీసుకొని ప్రయాణం చేయడము, ప్రయాణంలో ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయడం అనేది అది మామూలు విషయం కాదు. నాకు ఈ విషయం బాగా తెలుసు కాబట్టే పేరు వస్తుంది. రకరకాల కార్యక్రమాలకు వెళితే ఎంతో పేరు వస్తుంది, ఇంకా పాపులారిటీ కూడా వస్తుంది. కానీ నాకు పసిపిల్లలు ఇద్దరు ఉన్నారు, నేను రాలేను, నా వల్ల కాదు అనేసి నేను చాలా కార్యక్రమాలు మానేసేస్తాను. చాలామంది ఇన్వైట్ చేస్తారు, నేను వెళ్ళను. కారణం అది, పిల్లలు ఉన్నారు, చిన్న వయసుతో ఉన్నారు, నేను ప్రయాణాలు చేయలేను ఇద్దరు పిల్లలను తీసుకొని. మనకు ఒక ఇంగితం ఉండాలండి. ఫస్ట్ ఇక్కడ ఒక మిస్టేక్ ఏంటంటే, ఒక భర్త తన భార్యని హైదరాబాద్ నుంచి వైజాగ్ అంటే దూరమనే చెప్పాలి, ఇద్దరు పిల్లలతో కలిపి ఎవరో లేకుండా తోడు ట్రైన్ ఎక్కించాడు. అంటే బహుశా తను అనుకుని ఉంటాడు, ఇక్కడ ఎక్కించేస్తాం మనం దగ్గరికి వెళ్ళి వైజాగ్లో వాళ్ళు వాళ్ళు వచ్చేసి అక్కడ దించేసుకుంటారులే, ఇంకిబ్బంది ఏముంది, ట్రైన్లో కూర్చోవడమే కదా. కానీ ఈ ఆలోచన కూడా చాలా తప్పండి. ఎప్పుడు కూడా మహిళలు ఒంటరిగా పిల్లలతో కలిసి లాంగ్ జర్నీలు చెయ్యవద్దు. ఇద్దరు పిల్లలు లగేజీ మొత్తం మెయింటైన్ చేయడం కూడా అదేం మామూలు విషయం కాదు, ఎప్పుడేమైనా జరగవచ్చు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మహిళలు ఎవరు లేకుండా తోడు లేకుండా ప్రయాణము చేయకండి, సేఫ్ కాదు. నేను అసలు అందుకే చేయను. ఎన్ని కార్యక్రమాలు పిలిచినా కూడా పోని కారణం అది, పిల్లలు ఉంటారు. హైదరాబాద్లో చాలామంది స్టూడియోస్ వాళ్ళు ఇంటర్వ్యూ పిలుస్తారు నన్ను, నేను రాలేనంటే నాకు పిల్లలు ఉన్నారు, నేను ప్రయాణాలు చేయలేను అనేసి చెప్పి ఊరుకుంటాను. కాకపోతే రెండో విషయము, అత్యంత దురదృష్టకరమైన విషయము, మహిళలందరూ ప్రత్యేకించి తెలుసుకోవాల్సిన విషయం. కనీసం సెన్స్ ఉండాలి. ఈ రోజుల్లో సిటీల్లో ఉంటున్నారు, చదువుకుంటున్నారు, ఫోన్లు అందరి దగ్గర ఉన్నాయి కదా. ప్రయాణం చేసేటప్పుడు చీరలు కట్టుకోవడం ఏంటండి? చీర సాంప్రదాయం అంటారా? మగవాళ్ళకు పంచి సాంప్రదాయం కట్టుకుంటున్నారా వాళ్ళు?
వాళ్ళు పాటించిన సాంప్రదాయము ప్రయాణాల్లో కూడా నీకెందుకు? ఇంట్లో సరే, పూజ చేసేటప్పుడు సరే, ఏదైనా ఫంక్షన్లు కార్యక్రమాలు ఉంటే సరే, గుడికి వెళ్ళేటప్పుడు సరే ఒప్పుకుందాం. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చీరలు కట్టుకొని, పిల్లలను తీసుకొని, లగేజీలు తీసుకొని, ట్రైన్లు ఎక్కి, బస్సులు ఎక్కి అవే పనులేనా అవి? కనీసము ఈ సెన్స్ మహిళలకు ఉండాలి. ఈ శ్వేత అనే మహిళ, ఈ సోదరు వెళ్ళిపోయింది. ఈ సోదరు గురించి మాట్లాడే ప్రయోజనం లేదు, వెళ్ళిపోయింది, అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ ఉన్న మహిళలు ఈ వీడియో చూసి తెలుసుకుంటారని ఆవేదనతో మాట్లాడుతున్నాను నేను. మన చీరని మనం అవమానించుకున్నాము అనుకోకండి. ఈ బ్లౌజు, చీర, పెట్టికోట్ ఇవన్నీ కూడా చాలా అసౌకర్యంగా ఉంటాయి ప్రయాణాలు. అర్థమవుతుంది కదా? బాగా అలవాటయ్యి ఏదో పెద్దవాళ్ళు అయిపోయి అమ్మమ్మల సంగతి వాళ్ళ సంగతి నేను మాట్లాడటం లేదు. మన జనరేషన్ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఈ తరం వాళ్ళకి చాలా అసౌకర్యంగా ఉంటాయి ప్రయాణాలు. డ్రెస్ వేసుకోండి. రెండోది మహిళలు వేసుకునే చెప్పులు, ఏదో ఫ్లాట్గా ఉండేవి, మెత్తగా ఉండేవి, ఈ డాక్టర్ చెప్పులు అలాంటివి వేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. ఈ హై హీల్స్ వేసుకోవడం, కొంచెం ఫ్యాషన్గా ఉండే చెప్పులు వేసుకోవడం, కొంచెం హీల్ ఉన్నా సరే వేసుకోవడం, ఇవి నడిచేటప్పుడు పరిగెత్తేటప్పుడు మామూలుగా కొన్ని అసందర్భాలు అంటే హడావిడి పడే టైంలో కాలు మెలికబట్టము, కాళ్ళు బెనకడము, పరిగెడుతూ పడటము, ఇలాంటివి ఎన్నో జరిగి కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏదో ఫ్యాషన్గా ఏదో కార్యక్రమాలప్పుడు ఏదో అట్లా పోయి ఇలా ఫ్యాషన్గా అలా వెళ్ళొస్తామండి అంటే వాటికి వేరే, వాటికి డ్రెస్అప్ అవ్వండి, ఎవరో కాదంటారు. ప్రయాణాలు చేసేటప్పుడు కన్వీనియంట్గా ఉండే డ్రెస్సు, కన్వీనియంట్గా ఉండే చెప్పులు లేదా షూస్ వేసుకోవాలి. ఆ మహిళ హైదరాబాద్లో ఉంటుంది కదా, చీర కట్టుకొని బయట పిన్ను, కింద ఒక పిన్ను, పక్కన ఒక పిన్ను, ఇన్ని రకాల పిన్నులు పెట్టుకొని, ఇద్దరు పిల్లలను తీసుకొని, లగేజ్ తీసుకొని ఏంటంటే ట్రైన్ ఎక్కడము, డ్రెస్ వేసుకోలేదా? చీర కుచ్చిళ్ళు పెట్టి కోటి నడవాలంటే అడ్డం పడతాయి, పరిగెత్తాలంటే ఇంకా అడ్డం పడతాయి. అవునా కదా చెప్పండి? అందులోనూ లగేజ్ వేసుకొని పిల్లలతోటి ఆ ట్రైన్లో, ట్రైన్ మెట్లుంటే చూసారు, స్టెప్స్ ఎక్కేటప్పుడు చీర కుచ్చిళ్ళు పెట్టి కోటు ఎప్పుడు అడ్డం పడుతుంది. అవునా కదా చెప్పండి? ప్రయాణాలు చేసేటప్పుడు మహిళలకి అన్ని రకాలు కూడా సేఫ్గా ఉంటుంది ప్రయాణం చేయడానికి, నడవడానికి, కుదిరితే పరిగెత్తడానికి. అలాగే ఇతరత్ర మానభంగాలు వీటికి కూడా సేఫ్గా ఉండేది డ్రెస్. గుర్తుపెట్టుకున్న విషయం. ఫ్రీగా ఉండే చూడిదారు వేసుకోండి, దుప్పటా వేసుకోండి, కాళ్ళకు షూస్ వేసుకోండి, మెత్తటి షూస్ జత కొనుక్కోండి, ప్రయాణాలు వేసుకోండి. అంత పెద్ద ప్లాట్ఫామ్ మీద లగేజీలు తీసుకుని నడవాలంటే షూ ఉండాలి కాళ్ళకి. నేనైతే షూస్ వేసుకుంటాను. గుర్తుపెట్టుకోవాలి, ప్రయాణంలో చీరలు ఏంటి, ఎందుకు చీరలు ఎందుకు? ఏళ్లలో వాళ్ళు ఒప్పుకోరండి, మా వారు చీర కట్టుకుంటేనే ఓకే అంటారు, డ్రెస్ వేసుకుంటే మా అత్తగారు ఒప్పుకోరు, మా అత్తగారు ఇంట్లో ఒప్పుకోరు. ఏం కట్టినా ఒక 25 లక్షలు ఇస్తే ఒప్పుకుంటారా? బుద్ధి ఉండాలి, పరిస్థితుల్ని అనుసరించి తెలుసుకోవాలి. ఎవరైతే 24 గంటల ఆడాళ్ళు చీరలే కట్టుకోవాలి, డ్రెస్సులు వేసుకుంటే మా ఇంట్లో ఒప్పుకోము అని మాట్లాడతారో వాళ్ళకి బుద్ధి ఉండాలి, బుద్ధి తెచ్చుకోండి. పరిస్థితులు పాత రోజులలాగా లేవు. పాత రోజుల్లో మహిళలు పొరుగురు కూడా వెళ్ళేవాళ్ళు కాదు. అత్యంత అవసరమైతే తప్ప మహిళలు ప్రయాణాలు చేసేవాళ్ళు కాదు. ఇళ్లలో ఉండి పిల్లల్ని పెంచడము, ఇంకా పొలాల్లో పనులు చేసుకోవడము, ఇంట్లో చాకిర్లు, అత్తమ్మ వాళ్ళకి సేవలు, ఇంట్లో ఉన్న వాళ్ళకి సేవలు వండి పెట్టుకోవాలి, ఇలా గడిచిపోయేది. పోనీ ఎవరైనా ఆ రోజుల్లో మహిళలు ఒకటి అలా ఉద్యోగాలు చేసినా కూడా ఆ ఉద్యోగాలు కూడా ఏదో టీచర్ ఉద్యోగాలు అలాంటివి, ఏదో ఆఫీసులో ఉద్యోగాలు అలాంటివి చేసేవాళ్ళు. అవి కూడా దగ్గరలోనే చేయాలి. అది కూడా ఏదో ఆ వేళకు అలా పోయేసేసి వెంటనే వచ్చేయాలి. వాళ్ళకి చీర కన్వీనియంట్గా ఉంటుంది. ఇప్పుడు చేసే ఉద్యోగాలు ఎలాంటివి? మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తారు, స్కూటీలు బైకులు వేసుకుని తిరుగుతున్నారు, మెట్రోలు ఎక్కుతున్నారు, 2-3 బస్సులు మారుతున్నారు, లోకల్ ట్రైన్లు మారుతున్నారు. ఏదైనా క్యాంప్ ఉంది, ఏదైనా కార్యక్రమం ఉంది అనుకుంటే ఒంటరిగా మహిళలు ట్రైన్లు ఎక్కి కారుల్లోనూ ఫ్లైటుల్లోనూ కూడా ప్రయాణాలు చేస్తున్నారు. ఇంకా మా ఇంట్లో చీరే కట్టుకోవాలి లేడీస్, మేము సంప్రదాయం పాటించే ఫ్యామిలీ, మా ఇంట్లో లేడీస్ డ్రెస్సులు వేసుకుంటే మేము ఒప్పుకోమని మాట్లాడతారంటే పెళ్లిళ్ళు చేయడం మానేయండి. ఎందుకు ఆడవాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు? ఆడవాళ్ళ జీవితం కాలు రాసే హక్కు? ప్రయాణాలకి పరుగులు పెట్టడానికి చీర కన్వీనియంట్గా ఉండదు, ఉండదు, ఉండదు. సాంప్రదాయం ఏదైనా ఉంటే ఇంట్లోనూ గుళ్ళోను, అన్ని చోట్ల కాదు. నేను ప్రేమతో చెప్తున్నాను సోదరిమణులకి, ప్రయాణాలు చేసేటప్పుడు బస్సు ప్రయాణమైనా కారు ప్రయాణమైనా ఏదైనా సరే ప్రయాణం చేసేటప్పుడు డ్రెస్ వేసుకుని ప్రయాణాలు చేయండి. ఫంక్షన్కి వెళ్ళాలి, కారులో వెళ్తున్న డ్రెస్ వేసుకుని వెళ్ళండి. అక్కడికి పోయాక మార్చుకోండి కావాలంటే అవకాశం ఉంటే. ఈ సౌకర్యం కంటే సేఫ్టీ కంటే ఏది ముఖ్యం కాదనేది గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే ఈ రైల్వే స్టేషన్ల విషయానికి వస్తా. ఈ రైల్వే స్టేషన్స్లో ఏదైనా సరే ఒక ప్లాట్ఫామ్ మీద రైలు ఆగి ఉన్నప్పుడు ఆ ప్లాట్ఫామ్ పైన కనీసము నలుగురు ఐదుగురు రైల్వే పోలీసులైనా తిరుగుతూ ఉండాలి, గస్తీ తిరుగుతూ ఉండాలి. నాకు ఎప్పుడూ కనపడరు, ఏదైనా ఒకసారి ఎవరినో ఒకరు కనపడితే కనపడతారు అంతవరకు. ఒక ట్రైన్ ఆగింది రైల్వే స్టేషన్లో అంటే ఆ ట్రైన్ కదిలి ఆ స్టేషన్ దాటిపోయేంత వరకు ఆ లైన్ మొత్తం కాస్త పోలీసులు తిరుగుతూ ఉంటే ఇట్లాంటి ఏదైనా గబాలను జరిగితే వాళ్ళని ఆపేసి ఏదైనా చైన్ లాగమనడమో వీళ్ళని ఎక్కించడమో ఏదన్నా చేయగలుగుతారు పోలీసులు అయితే. రెండు, ఎలా ఏమన్నా పరిగెడుతుంటే పోలీసులు ఉన్నారంటే ఆగు పరిగెత్తకు అనేసి వాళ్ళు గట్టిగా చెప్తే వీళ్ళు ఆగుతారు కూడా. ఏం చేస్తున్నారు రైల్వే పోలీసులు? ఒక ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ దగ్గర ఆగినప్పుడు ఆ ట్రైన్ ఆ ప్లాట్ఫామ్ వదిలేసి వెళ్ళేంత వరకు పోలీసులు తిరగాలండి. నలుగురు ఐదుగురు పోలీసులు అయినా సరే ఆ చివరి నుండి చివరి వరకు తిరుగుతూ ఉండాలి వాళ్ళు వెళ్ళేంత వరకు. ఎక్కలేని వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, కదిలే ట్రైన్లో ఎక్కాలని పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, పసిబిడ్డలు తీసుకుని ఎక్కే వాళ్ళు ఉంటారు, పేషెంట్స్ ఉంటారు. హెల్ప్ చేయరా ట్రైన్ ఎక్కేటప్పుడు? రైల్వే పోలీసులు సిబ్బంది ఉండాలా ఉండక్కర్లేదా? ఏ ప్లాట్ఫామ్ మీద ట్రైన్లు ఆగి ఉన్నాయో అక్కడ పోలీసులు తిరుగుతూ ఉండాలి, ఆ ట్రైన్ వెళ్ళేంత వరకు తిరుగుతూ ఉండాలి. ఏ ఏర్పాటు చేయలేరా ఇండియన్ రైల్వే వాళ్ళు? రెండవ విషయం, కదిలే రైలులో ఎక్కకూడదు, ఏమైనా ఉంటే మాకు కంప్లైంట్ చేయండి, ఇదిగో ఇక్కడ దీనికి ఫోన్ చేయండి అంటే ఇక్కడ కంప్లైంట్ ఇవ్వండి అనేసి తరచుగా అనౌన్స్మెంట్ వినిపిస్తూ ఉండాలి. తరచుగా అనౌన్స్మెంట్ ఉండాలి, కదిలే రైలులో ఎక్కకూడదని అనౌన్స్మెంట్ తరచుగా వస్తూ ఉండాలి. కదిలే రైలు ఎక్కుతూ ఎంతోమంది పేరు అనౌన్స్మెంట్ అయితే కనీసం అనౌన్స్మెంట్ అయినా సరే ఇవాళ ఫ్రీయే కదా, ఎందుకంటే డబ్బు ఖర్చు అవుతుందా ఆలోచన కూడా లేదా? 4 రోజులకు ఒకసారి వస్తుంది న్యూస్, ఆ రైలు ఎక్కుతూ గబాల్న జారి పట్టాల మీద పడ్డారు. ఒకటే జనాలు, ఒకటే తోసుకున్నారు. అసలు రిజర్వేషన్ కంపార్ట్మెంట్లోకి ఎందుకు ఎక్కుతారు వేరే వాళ్ళు, టికెట్ లేని వాళ్ళు? స్ట్రిక్ట్గా ఈ టీసీలు ఎవరైతే ఉంటారో, ట్రైన్లో తిరుగుతూ ఉంటారో సిబ్బంది, వాళ్ళు ఎందుకు పట్టించుకోరు? చూసి చూడటం ఎందుకుంటారు? అంటే 100 రూపాయలు చేతిలో పెడితే చూసి చూడటం ఊరుకుంటారా మీరు? ఉత్తరాదిలో ఇంకా ఘోరం అండి. పాన్ పరాగులు లోవులతో కూడా అసలు ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీలు కూడా ఎక్కేస్తారు, వీడు అబ్బసొమ్మైనట్టు. రిజర్వేషన్ కంపార్ట్మెంట్లోకి టికెట్ లేని వాళ్ళు, జనరల్ టికెట్లు కొనుక్కున్న వాళ్ళు ఎలా ఎక్కేస్తారు? వ్యవస్థ మారాలి. ప్రజలే మెడలు వంచి ఈ వ్యవస్థ సరయ్యేట్టుగా ప్రయత్నం చేయాలి. మహిళల సేఫ్టీ గురించి ఎన్నో వీడియో సోషల్ మీడియాలో ఉంటాయి. వసుంధర లాంటి న్యూస్ పేపర్లో రాస్తూ ఉంటారు. నిపుణులు ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటారు. చూడరా మహిళలు, కనీసం ప్రయాణాల్లో మహిళలు ఏ విధంగా ఉండాలనే విషయాల గురించి కూడా ఎంతోమంది జర్నల్స్ రాసిన వాళ్ళు ఉన్నారు. నిపుణుల సలహాలు ఉన్నాయి. సోషల్ మీడియాలో మంచి వీడియోస్ ఉంటాయి, చూడరా. మరి ఏం చూస్తారు? చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది కదా, టీవీ సీరియల్స్ అవి చూసుకోవడం, ఫ్యాషన్లు, లేటెస్ట్ చీరలు ఏంటి, మగ్గం వర్క్ జాకెట్లు ఏంటి. కొందరు పెద్ద వయసు మహిళలకి అప్పటి వరకు చీరలే కట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ వయసులో డ్రెస్సులు ఏం వేసుకుంటాంలో, 50 ఏళ్ళు వచ్చేళ్ళు సిగ్గేస్తుంది. ఏం సిగ్గుపడక్కర్లేదు. ఏ శరీరాన్ని బయటకు ప్రదర్శించడం లేదు, అందచందాలు ప్రదర్శించడం లేదు సిగ్గుపడటానికి. సిగ్గు పాపం చేసేవాళ్ళు సిగ్గుపడాలి, గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు అనుకూలంగా వేసుకోండి, డ్రెస్సులు వేసుకోండి, ఇబ్బంది లేదు. దూర ప్రయాణాలు చేయాలన్నా కొన్ని ఆరోగ్యం బాగాలేని సందర్భాలలో డ్రెస్సులు వేసుకోవడమే బాగుంటుంది, ఫ్రీగా తేలిగ్గా ఉంటుంది. ఆ సోదరి పోయింది, ఏం చేయలేం. ఎలాగో నిదానంగా ఈ దెబ్బ తట్టుకొని ఆ కుటుంబానికి మనశ్శాంతి కలగాలని, ఆ పిల్లలు బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. ఇంకేం చేయగలుగుతాం అంతకంటే. కానీ ఈ వీడియో మహిళలు చూడాలని, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, తగినట్లు ఏర్పాట్లు చేసుకోవాలి. చీరలు కట్టుకుని ప్రయాణాలు చేయకూడదు, డ్రెస్సులు వేసుకుని ప్రయాణాలు చేయాలి. మంచి తేలికపాటి చెప్పులు వేసుకోవాలి, కన్వీనియంట్గా ఉండే చెప్పులు లేదా షూస్ వేసుకుని ప్రయాణాలు చేయాలి. లగేజ్ తక్కువ ఉండేలా చూసుకోండి. పిల్లలని తీసుకొని మహిళలు ఒంటరి ప్రయాణాలు చేయకండి, ఎవరో ఒకరు తోడు ఉండాలి. ఏమైనా అయితే ఎవ్వరూ తిరిగి తీసుకురాలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, సేఫ్టీగా ఉండాలి. ఈ రోజుల్లో ఈ మాత్రం ఆలోచన, వివేకము, విచక్షణ మహిళలకు చాలా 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 అవసరం. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. జయ శ్రీరామ్, జై హింద్.